హాయ్ అండి, ఇవాళ సైట్కి అయితే వచ్చాము. చాలా రోజుల తర్వాత ఇవాళ వర్షం పడింది అనమాట. సో అందుకని మార్నింగ్ టైం వచ్చేసాను. సో వచ్చి ఇవన్నీ కొంచెం పిచ్చి మొక్కలు అన్నీ ఉంటే అవన్నీ క్లీనింగ్ చేయించుకున్నాను. సో అందుకని ఇంట్రో కూడా అవ్వలేదు. ఇవాళ హార్వెస్ట్ అంతా అయిపోయిన తర్వాత ఇంట్రో చెప్తున్నాను. లాస్ట్ వీక్ వచ్చినప్పుడు మీకు చూపించాను కదా పపాయ ఒకటిని అండ్ అరటి కూడా. అరటి అప్పుడు మీకు ఫ్లవర్ చూపించాను. ఇవాళ అయితే చూడండి ఆల్రెడీ గెలలు స్టార్ట్ అయిపోయినాయి. భలే సర్ప్రైజింగ్గా అనిపించింది అనమాట. ఇవాళ చిన్న చిన్న గెలలు అయితే స్టార్ట్ అయినాయి. ఇది ఫస్ట్ టైం కాబట్టి నాకు పెద్ద ఐడియా లేదు ఎన్ని ఎంత టైం పడుతుందో ఏంటో దీనికి. సో వెయిట్ చేసి చూడాలి. అండ్ బీరకాయలు అయితే పెద్దగా లేవు, కొంచెం ఆకుకూరలు అవి ఉంటే హార్వెస్ట్ చేశాను అనమాట. సో ఏమేం చేశానో వీడియోలో చూద్దరు కానీ ఇవాళ మ్యాక్సిమం క్లీనింగ్ అయితే చాలా మటుకు అయిపోయింది. కొంచెం స్పేస్ అయితే బాగా మిగిలిందనమాట. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చాలా మొక్కలు పెట్టుకోవచ్చు. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, సమ్మర్ కదా అని వదిలేసాను అనమాట. సో ఇక్కడ చిన్న పిచ్చుక గూడు కట్టుకుందండి, సన్ బర్డ్స్ అనమాట. ఇప్పుడు వీడియో తీద్దామనే లోపు వెళ్ళిపోయినాయి. గూడు మాత్రం భలే కట్టుకున్నాయి. చూడండి అసలు ఎండిన కొమ్మల్లో కలిసిపోయింది అనమాట. అది మీ క్లోజప్లో కూడా చూపిస్తాను. ఎగ్స్ ఉన్నాయో లేదో తెలియదు, డిస్టర్బ్ చేయడం ఎందుకు అని చెప్పి దాని జోలికి వెళ్ళట్లేదు. ఇంత బాగున్నాయంటే సన్ బర్డ్స్, మంచి ఎల్లో కలర్లో. ఒకసారి మన ఇంటి దగ్గరకు వచ్చేవన్నమాట. అక్కడ మన ఇంటి దగ్గర కూడా గూడు కట్టుకున్నాయి. అవి సమయం ఏమైందో పాడైంది. బెండకాయలు అయితే పూత స్టార్ట్ అయిందండి మెల్లిగా. ఒకసారి వారానికి రెండుసార్లు అయినా రావాలి, లేకపోతే బెండకాయలు పాడైపోతాయి. ఇప్పుడే స్టార్ట్ అయినాయి కాబట్టి ప్రాబ్లం లేదు. వీళ్ళకి రెండు కాయలు ఉన్నట్టు ఎక్కడ ఒకటి ఉంది, హార్వెస్ట్ చేస్తాను. ఇవి కొంచెం కోసేద్దాం. ఎర్ర గోంగూర కూడా హార్వెస్ట్ చేసేస్తాను. వచ్చాం కదా. ఇవి ఏంటంటే మనం కోస్తూ ఉంటే కొంచెం మళ్ళీ బాగా పెరుగుతుంది. ఓకే, తీసి ఒక అక్కడ పెట్టి ఇక్కడ చూడండి, పిచ్చుక గూడు పెట్టుకుంది. అసలు అబ్జర్వ్ చేయలేదన్నమాట, ఎండిన ఆకుల్లో కలిసిపోయింది ఇలాగా. ఎంత అందంగా కట్టేస్తాయో చెత్తతో కూడా, భలే ఉంది కదా. నేను ఉన్నాయో లేదో తెలియదు లోపల. వంకాయ మొక్క, తమ్మకాయలు ఉన్నాయి కొంచెం, చాలా మటుకు ముదిరిపోయినాయి. తీసేయచ్చేమో, ఇంకా ఇవే వచ్చినాయి, ఇంకా తమ్మకాయలు తగ్గిపోయి. కాకరకాయలు ఉన్నాయి అక్కడ, హార్వెస్ట్ చేసుకొస్తాం. ఇవాళ కొంచెం వర్షం పడింది ఉదయాన్నే, సో మొత్తం బురద బురద అయిపోయింది నేలంతా. కాలు చూడండి ఎలా అయిపోయి. ఇక్కడ ఒక బెండ మొక్క ఉంది, ఇక్కడ రెండు చెట్లు బ్రతికినాయి, ఇటు ఒక రెండు, ఇంకా ఇవి పోతుంది కానీ కాయలు లేవు. ఇవన్నీ స్లోగా ఇవన్నీ కూడా యాడ్ అవుతాయి మనకి. పురుగు పట్టేస్తుంది.
సో ఇదండి ఇవాళ హార్వెస్ట్ అయితే. కొంచెం తోటకూర కూడా ముదిరిపోతుందని తీసేసాను మొత్తం. మొత్తం తీసేసినట్లే గార్డెన్లో తోటకూర అంతా. అండ్ గోంగూర కొంచెం హార్వెస్ట్ వచ్చింది. బీరకాయలు ఉన్నాయి కానీ మధ్యలో మేము రావడం లేట్ అయిపోవడం వల్ల ముదిరిపోయినాయి అనమాట. సో బీరకాయలు కోయలేదు. ఈ వారం అయితే కాకరకాయలు మంచిగా హార్వెస్ట్ వచ్చినాయి. ఇంకా ఇప్పటి నుంచి పెరుగుతూ ఉంటాయి అలాగా. సో కొంచెం బెండకాయలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. జస్ట్ సాంబార్లో కూడా సరిపోవేమో, రెండు కాయలు వచ్చినాయి. అండ్ కొన్ని మిరపకాయలు ఉన్నాయి, కోయడం మర్చిపోయాను. బట్ ఇప్పుడు మళ్ళీ వెళ్ళలేను, బురద బురద అయిపోయిందంతా. సో ఇవాళ ఇది హార్వెస్ట్. మీ అందరికీ నచ్చుతుందని కోరుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి అండ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you all for watching Maa Brundavanam.